కర్నూలు జిల్లా రాప్తాడు సిఎం సభలో విలేకరిపై వైసిపి నాయకులు దాడిని నిరసనగా మంత్రాలయంలో APUWJ పాత్రికేయులు, ప్రజా సంఘాల నాయకులు రాఘవేంద్ర సర్కిల్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి ఎంఆర్ఓకు వినతి పత్రం అందజేశారు. APUWJ అధ్యక్షులు జయరాజు, ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ నిన్న జరిగిన రాప్తాడు సీఎం సభను ఫోటోలు తీయడానికి వెళ్లిన ఆంధ్రజ్యోతి విలేకరిపై వైసీపీ గుండాలు దాడి చేయడం హేళనమైన చర్య అని, దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. పాత్రికేయులకు రక్షణ కరువైందని, ఈ 4 సంవత్సరాలలో పాత్రికేయులపై దాడులు ఎక్కువ అయ్యాయని, ఇలాంటివి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కోరారు.
జర్నలిస్టులపై జరిగిన దాడులను, జర్నలిస్టులపై జరిగిన దాడులను, జర్నలిస్టులపై జరిగిన దాడులను
రాప్తాడు వైసీపీ గుండాలను రాప్తాడు వైసీపీ గుండాలను రాప్తాడు వైసీపీ గుండాలను రాప్తాడు వైసీపీ గుండాలను ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. దోపిడి రాజ్యం, దొంగల రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దోపిడి రాజ్యం, దొంగల రాజ్యం.
రాప్తాడు వైసీపీ గుండాలను రాప్తాడు వైసీపీ గుండాలను
అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి.
దాడులకు వైసీపీ సిద్ధమైతే, వైసీపీ దాడులకు సిద్ధమైతే,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
రాప్తాడు వైసీపీ గుండాలను ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దోపిడి రాజ్యం, దొంగల రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దోపిడి రాజ్యం, దొంగల రాజ్యం.
ఇదేమి రాజ్యం.
రాప్తాడు గుండాలను, రాప్తాడు గుండాలను, రాప్తాడు వైసీపీ గుండాలను, రాప్తాడు వైసీపీ గుండాలను, రాప్తాడు వైసీపీ గుండాలను. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. APUWJ, APUWJ జిందాబాద్, జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్. ఐక్యత, ఐక్యత. సిద్ధం సభలో వైసీపీ గుండాలను వెంటనే, సిద్ధం సభలో విలేకరులపై దాడి చేసిన వైసీపీ గుండాలను వెంటనే, వైసీపీ గుండాలను వెంటనే. సిద్ధం సభలో ఫోటో తీసేందుకు వచ్చిన విలేకరులపై దాడి చేసిన వారిని వెంటనే, విలేకరులపై దాడి చేసిన వారిని వెంటనే. విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత. జిందాబాద్, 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 జిందాబాద్.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? వైసీపీ రౌడీ గుండాలను, వైసీపీ రౌడీ గుండాలను, వైసీపీ రౌడీ గుండాలను, వైసీపీ రౌడీ గుండాలను. ఇదేమి రాజ్యం? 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 రౌడీ వైఎస్ఆర్సీపీ రౌడీలను, వైఎస్ఆర్సీపీ రౌడీ గుండాలను, వైఎస్ఆర్సీపీ రౌడీ గుండాలను. ఏపీయూడబ్ల్యూజే, ఏపీయూడబ్ల్యూజే జిందాబాద్, జిందాబాద్. విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత. ఏపీయూడబ్ల్యూజే, ఏపీయూడబ్ల్యూజే. ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
అట్లే వేసుకోండి, అట్లే కూర్చోండి. ఇట్లే మీ కొద్దిసేపు మనము
జర్నలిస్టులపై జరిగిన దాడులను వెంటనే, జర్నలిస్టుపై జరిగిన దాడిని వెంటనే. ఏపీయూడబ్ల్యూజే జిందాబాద్, జిందాబాద్. ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఏపీయూడబ్ల్యూజే, ఏపీయూడబ్ల్యూజే. జర్నలిస్టులపై జరిగిన దాడులను, జర్నలిస్టులపై జరిగిన దాడులను, జర్నలిస్టులపై జరిగిన దాడులను
విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత జిందాబాద్, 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 జిందాబాద్. విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత. రాష్ట్రాల్లో సిద్ధం సభలో జగన్ మూకలు అల్లరి చేస్తున్నాడు వెంటనే. సిద్ధం సభలో జగన్ ప్రభుత్వం దాడి చేసిన వారిని వెంటనే, వైసీపీ గుండాలను వెంటనే, సిద్ధం సభలో వైసీపీ గుండాలను వెంటనే, రాష్ట్రాల్లో సిద్ధం సభలో విలేకరులపై దాడి చేసిన వారిని వెంటనే. ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం.
జిందాబాద్, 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 జిందాబాద్. విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత.
వైసీపీ గుండాలను వైసీపీ గుండాలను
వెంటనే అరెస్ట్ చేద్దాం.
వెంటనే అరెస్ట్ చేయాలి, వెంటనే అరెస్ట్ చేయాలి.
గుండాలను.